Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి. మత్తః ప్రమత్తశ్చోన్మత్తః శ్రాంతః క్రుద్ధో బుభుక్షితః లుబ్ధో భీరుః త్వరాయుక్తః కాముకశ్చ న ధర్మవిత్. తాగుబోతు, అజాగ్రత్తపరుడు, పిచ్చివాడు, అలసినవాడు, కోపిష్టి, ఆకలిగొన్నవాడు, లోభి, పిరికివాడు, తొందరపాటు మనిషి, కాముకుడు, వీరు ధర్మాన్ని తెలుసుకోలేరు. ఖాళీ కడుపుకు ధర్మోపదేశాలు రుచించవు అనేవారు స్వామి vivekananda. అలా కడుపు కాలుతున్న వాడితో పాటుగా మరో తొమ్మిది రకాల మనుషులకు కూడా ధర్మం చెవికెక్కదు. వారికి ధర్మోపదేశాలు వల్లించడం అంటే చెవిటివాడి ముందు శంఖం ఊదినట్లే. ఆ పది మంది ఎవరంటే, తాగుబోతు. మద్యపానానికి బానిసైన ఇతగాడికి తాగుడు మానమని చెబితే సరేనంటాడు. కాని సమయం అయ్యేసరికి షరామాములే. కొట్టు తీసి గట్టును పెడతాడు. సొమ్ములు తాకట్టు కూడా పెడతాడు. ప్రమత్తుడు. అప్రమత్తత లేనివాడు అజాగ్రత్తపరుడికి నీ మనసును నిగ్రహించుకో అని మంచి ఉపదేశం చేసినందువల్ల ఏం లాభం? దానికి అభ్యాసం కావాలి. అందుకు తగ్గ శ్రద్ధ అతడికి ఉండదు. అతడికి చేసే ఉపదేశాలన్నీ బూడిదలో పోసిన పన్నీరే. ఉన్మత్తుడు. పిచ్చివాడు నీ పిచ్చి తగ్గించుకోమని అతనికి ఉపదేశించేవాడు కూడా తప్పక పిచ్చివాడై ఉండే అవకాశం ఉంది. వీలైతే అతనికి వైద్యం చేయించడం ఉత్తమం. శ్రాంతుడు. బాగా శ్రమించి అలసిపోయినవాడు. అతనికి బాధ్యత గుర్తు చేయడం వలన ప్రయోజనం శూన్యం. అతనికి విశ్రాంతినిచ్చి అలసటపోయే మార్గం ఏదైనా ఉంటే చూడడం మంచిది. కోపిష్టి. కోపిష్టిని కోపం తగ్గించుకోమంటే ఇంకా కోపం పెరగవచ్చు. అతనికి కోపం రాకముందో కోపం పోయిన తర్వాతో ధర్మాన్ని చెప్పాలి. ఆకలిగొన్నవాడు. ఆకలితో అలమటించేవాడికి ధనవంతులను చూసి అసూయపడరాదు. అది అశాంతికి హేతువని వేదాంతోపదేశం చేస్తే కడుపుతో పాటుగా ఒళ్ళు మండే అవకాశం ఉంది. వీలైతే అతని కడుపు నింపాలి. అప్పుడు అతని మనస్సు శాంతిస్తుంది కదా. లోభి. లోభికి దురాశ దుఃఖానికి హేతువు, దానం చేస్తే నీకు ఉత్తమ గతులు కలుగును అని చెప్పినా లాభం సున్నా. అతడు ధనానికి యజమాని కాదు, దానికి బానిస. అతని మనస్సు అతని వద్ద లేనప్పుడు ఇక ధర్మాచరణ సాధ్యమేనా? అతనికి కాని ఖర్చులేని ధర్మం ఏదైనా ఉంటే చెప్పవచ్చు. అదైనా ఎదురు డబ్బులిచ్చుకుంటేనే వినే అవకాశం ఉంది. పిరికివాడు. చీకటిని చూస్తేనే జడుసుకుని చచ్చే పిరికివాడికి విజయమో వీరస్వర్గమో అని ఉపదేశించడం వృధా. అతడు బతికుంటే బలిసాకును తినొచ్చని పారిపోతాడు. కాని ఫలితం ఉంటుందా? వీలైతే అతనికి అండగా నిలవాలి.
తొందరపాటు మనిషి, ఎప్పుడూ ఉరుకులు పరుగులు పెట్టే మనిషికి ఒకచోట కూర్చుని ధ్యానం చేసి శాంతిని పొందమనో లేక నెమ్మదించమనో సలహా ఇస్తే పాటించగలడా? కళ్ళు మూసుకుని కూర్చుంటే ఏకంగా అతనికి మతిపోయే ప్రమాదం ఉంది. కాముకుడు కాముకుడికి స్త్రీ పూజనీయురాలని బోధిస్తే వింటాడా? మానవతులని అతని నుండి కాపాడుకోవటం మినహా అతనిని మార్చే ఉపాయమే లేదు. శ్రీరామకృష్ణులు అన్నట్లు ఉంగరాల జుట్టును ఎంత దువ్వినా దారికి రాదు, రాతిలో నీరు ఇంకదు. అలాగే సంసారబద్ధులైన ఈ పది మంది మనుషుల్ని వట్టి మాటలతో మార్చటం అయ్యే పని కాదు. సామ, దాన, భేద దండోపాయాల్లో తగిన దాన్ని ప్రయోగించాలి. అప్పటికీ దారికి రాకుంటే వారికి ఉచిత ఉపదేశాలు చేసి ఉద్ధరించాలనే ఉబలాటాన్ని తగ్గించుకొని వారిని భరిస్తూ క్షమించే అభ్యాసం చేయడం ద్వారా మన మనశ్శాంతిని కాపాడుకోవచ్చు. అయితే ఈ పది మందికి ధర్మం ఎవరూ చెప్పుకుంటే తెలిసేదెలా? వారికి ధర్మం చెప్పవచ్చు, కానీ అది స్వామి vivekananda చెప్పినట్లు అవి వారు ఆచరించగలిగేవై ఉండాలి. ఆ ఉపదేశం కూడా వారు అడిగినప్పుడే చేయాలి. నిచ్చెనలో చివరి మెట్టు గురించి కాక తరువాత మెట్టు గురించి మాత్రమే వారికి చెప్పాలి. వారికి దేవుడే గురువు, తమ సమస్యలే మార్గదర్శకులు. వాటి వల్ల వారు పడే బాధలే వారికి నిజమైన బోధకులు.